రూపాయలని గీతా కార్మిక సంఘం ఆ యొక్క పిఆర్ మెమోరియల్ వారికి ఆ యొక్క డెబ్బై వేల రూపాయలు జగన్ గారి
చేతుల మీద.
గీతా కార్మిక సంఘం వారికి ఆ యొక్క జగనన్న గారి చేతుల మీదుగా సీరియస్ సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు ఈ యొక్క కోదండ రామస్వామి కమిటీ గౌరవ పెద్దలు జగ్గన్న గారి జగన్న గారి చేతుల మీదుగా సీరియస్ సన్మానం అండి. ఆ యొక్క శివన్న గారికి ఒకసారి గట్టిగా గౌరవం చెప్పండి.
శివన్న
Big claps.
అన్న ఇటు చూడన్న, అన్న ఇటు చూడు,
డెబ్బై వేల రూపాయలండి పిఆర్ మెమోరియల్.
అన్న ఇటు చూడండి ఒకసారి,
అదేవిధంగా ఎడ్ల జత యజమాని కూడా సీరియస్ సన్మానం ఆ యొక్క జగ్గన్న గారి జగనన్న గారి చేతుల మీదుగా పిఆర్ మెమోరియల్ వారికి ఒకసారి గట్టిగా గౌరవం చెప్పండి. Big claps. Okay,
అన్న ఇటు చూడు, ఇటు చూడు. ఓకే అన్న,
thank you అన్న. రెండో బహుమతి సాధించిన వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా అండి. కనకదుర్గ వైన్స్ వారి రెండో బహుమతిగా యాభై వేల రూపాయలండి. రామస్వామి అన్న గారి చేతుల మీదుగా
రామస్వామి అన్న.
రాసాన్న రాలా యొక్క కనకదుర్గ వైన్స్ వారికి ఆ యొక్క సిరి సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వడ్డే గోపాలన్న గారు కూడా ఆ యొక్క ఎడ్ల జత యజమానికి సిరి సన్మానం అండి. ఒకసారి గట్టిగా గర్భన చెప్పండి. Big clap.
ఒడ్డెకోపాలన్న ఎక్కడ
వడ్డే గోపాలన్న గారు ఆ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించిన గౌరవ పెద్దలు ఆ యొక్క సిరి సన్మానం దాత కూడా ఒకసారి గట్టిగా గర్భన చెప్పండి.
అన్న? అదే అదే
Big clap. Okay,
ఇక్కడ చూడన్న, ఇటు ఇటు చూడు. ఓకే అన్న,
సాధించిన వారు కొండూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపూరు మాదిన గ్రామం, సిరివెల్ల మండలం, ఆ యొక్క గీతా కార్మిక సంఘం వారి చేతుల మీదుగా ఆ యొక్క ముప్పై వేల రూపాయలండి. ఆ యొక్క దాతకోణం గౌరవ పెద్దలు మండల తిరుపతయ్య గారి చేతుల మీదుగా సిరి సన్మానం అండి. వారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా గమనం చెప్పండి. Big claps. ముప్పై వేల రూపాయలు అండి.
Okay.
Okay, thank you అన్న. నాలుగో బహుమతి సాధించిన వారు ఆ యొక్క P V R memo P V S R memorial Pavuluru Veeraswamy Chowdary గారండి.
రెండు ఉన్నాయి.
ఆ యొక్క బహుమతి విలువ ఇరవై వేల రూపాయలు.
కూర్చో, నువ్వు కూర్చోడు, కూర్చో.
గౌరవ పెద్దలు ఎక్స్ ఎంపీ అయినటువంటి మంద ప్రభావతి సత్యశీలారెడ్డి గారి చేతుల మీదుగాండి.
ఉండు, రెండు నిమిషాలు ఉండు.
మాల గోపాల్ గారు ఆ యొక్క దాతకు శిర సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మాల గోపాలన్న గారు ఏమో మళ్ళా శివుడు గారండి.
కొద్దిగా అడ్డం చూడు.
నీవు కూడా సార్కి
అన్న లేడు కన్నా అన్న తరపున
పైసలు
ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
ఇవ్వండి.
ఆ యొక్క ఇరవై వేల రూపాయలండి.
మీరు దగ్గర నిలబడండి.
దగ్గరికి నిలబడండి
నేను బ్యాచ్ బ్యాచ్గా ఒక ఫోటో రావాలని పెట్టిన, అది సక్సెస్ అయితే లేదు.
అన్న. ఇటు చూడండి అన్న, ఒకసారి ఇటు చూడండి.
మిమ్మల్ని ముప్పై వేల వరకు యాభై వేల
ఓకేనా?
ఓకే, thank you అన్న. బహుమతి సాధించిన వారు గోసాయి వినీల్ నారాయణ బ్రదర్స్, గోసాయి వినీల్ నారాయణ బ్రదర్స్, గద్వాల్ గద్వాల్ జిల్లా వారండి.
అనేది ఏందన్నా బాలన్న ఏ బాలన్న.
దాత అయినటువంటి రెడ్డి హెచ్పి పెట్రోల్ పంప్ వారి యొక్క పదహైదు వేల రూపాయలండి. పదహైదు వేల రూపాయలు గారికి యొక్క దాతకేం చిరు సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇంకో పేరు ఉంటుంది.
మరియు విన్నర్కేమో వై బాలస్వామి గారండి.
నిలబడు. ఎంకరగల్లా బాలసేమ నీ కూడా ఆయనకి
ఇక్కడ చెక్ చేసుకోవాలండి. సరి గట్టిగా గమని చెప్పండి, బిగ్ క్లాప్స్.
ఇటు ఇటు చూడు పెద్దనా.
కొంచెం దగ్గరకు ఉన్నా.
అట్లా ఓకే అన్న.
ఓకే, thank you అన్న. టీవీఎస్ఆర్ బాల్స్ పావుల వీరాస్వామి చౌదరి గారండి. ఆ యొక్క ఆరో బహుమతి, ఆ యొక్క ఆరో బహుమతి వైస్ ఎంపీపీ అయినటువంటి చంద్రశేఖర్ అన్న గారు ఆ యొక్క వెంకటయ్య గారి చేతుల మీదుగా దాతకు చిరు సన్మానం అండి. మరియు వెంకటరాములు గారు, వెంకటయ్య వెంకటరాములు గారు. సరి గట్టిగా కనబడి చెప్పండి, బిగ్ క్లాప్.
కాదు ఇక్కడ
వైస్ ఎంపీపీ గారి తరపున ఆ యొక్క గౌరవ సర్పంచ్ అన్న గారు పాల్గొన్నారు.
ఇటు చూ.
ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి, బిగ్ క్లాప్. ఓకే, ఏడో బహుమతి సాధించిన వారు ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ఐదు వేల రూపాయలు.
ఓకేనా?
మండ్ల శివుడు గారు, గోపాని శంకరయ్య గారండి. మండ్ల శివుడన్న గారి చేతుల మీదుగా యొక్క కుంకల రామస్వామి అన్న గారికి చిరు సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అడిగిన తక్షణమే ఐదు వేల రూపాయలు ప్రకటించినటువంటి కలియుగ దానకర్ణుడు, ఉత్సాహతుల మోగజీవాల ప్రేమికులైనటువంటి కొంకల రామస్వామి అన్న గారికి ఒకసారి గట్టిగా గమనించండి, బిగ్ క్లాప్స్.
సైడ్ నిలబడు,
నిలబడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి.
దగ్గరకు ఉంటే ఫోటో మంచిగా.
ఓకే అన్న.
ఓకే, thank you అన్న. కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి కోదండ రామస్వామి కమిటీ సభ్యులకు మరియు దాతలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.